లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి జకరియా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. సియోను వాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము వాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. గతించిన వారం నుండి ఈ వారం వరకు, ఈ ఆదివారం వరకు నీ దయగల హస్తాల చోటను మమ్మల్ని భద్రపరచినందుకు వందనాలు. ఈరోజు జరగనయున్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను నీకు మహిమార్థమై జరిగించుమని అడుగుచున్నా. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుమని, ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకునుమని యేసునామములు అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ పామ్ సండే అనగా ఖర్జూర మట్టల ఆదివారపు శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ పేరు ఎలా వచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాలు ఇక్కడ భూలోకంలో ఉన్నారు. ఆ చివరి 3.5 సంవత్సరాల్లో ఆయన పరిచర్య చేశారు. ఆయన పరిచర్య ముగింపులో చివరి వారం ఇది. చివరి వారములో ఇది చివరి ఆదివారం అనే చెప్పాలి. తర్వాత ఆదివారం ఆయన సమాధిని గెలిచి లేచారు. ఆ సమయంలో లేఖనాలు నెరవేర్చబడడానికి ఆయన ఒక గాడిద పిల్లను తీసుకుని రమ్మని అన్నారు. ప్రాముఖ్యంగా ఇది ఎక్కడి నుంచి జరిగిందంటే, యెరికో నుండి యెరూషలేమునకు ప్రభువారు బయలుదేరారు. మధ్యలో ఒలీవల కొండ దగ్గరకు వచ్చేసరికి ఆయన శిష్యులతో చెప్పారు, మీరు ఒక గాడిదను తీసుకురమ్మని చెప్పారు. శిష్యులు కూడా వాక్యం తెలుసు కాబట్టి లేఖనాల నెరవేరు ప్రకారం వారు గాడిదని సిద్ధం చేసి దాని మీద ప్రభువారిని కూర్చోమన్నారు. ప్రభువారు వెళ్తూ ఉండగా వారందరూ ఖర్జూర మట్టలు పట్టుకొని ప్రభుని స్తుతించారు. ఎలా స్తుతించారు? ఓసన్నా జయము, హల్లెలూయా, దావీదు కుమారునికే జయము అని వారందరూ కూడా ఆనంద ఉత్సాహాలతో ప్రభువారిని ఘనపరిచారు. ఈ భూమి మీద వచ్చిన తర్వాత అదే ప్రభుకు మహిమ కలిగినటువంటి సంఘటన. కానీ అలాగా దావీదు కుమారుడా జయము, హోసన్నా జయము అని కేకలు పెట్టిన వారందరూ ఆ వారంలో చివరి వారమైనటువంటి, చివరి రోజులైనటువంటి శుక్ర శనివారాల్లో యేసు ప్రభు దగ్గరికి ఎవరూ రాలేదు, అందరూ పారిపోయారు. ప్రభునందు ప్రియులారా, మనము సంతోషంలో ఉన్నప్పుడు దేవుని స్తుతించటం కాదు, దుఃఖంలో బాధలు ఉన్నప్పుడు కూడా మనం దేవునికి దగ్గరగా ఉండాలి. ఆ కారణాన వాళ్ళు స్తుతించేటప్పుడు వారు ఖర్జూరపు మట్టలను ఉపయోగించారు. ఆ ఖర్జూరపు మట్టలతో ప్రభువారిని స్తుతించారు కాబట్టి యూదులు వాళ్ళు ఖర్జూరపు మట్టలు విజయానికి సంకేతంగా వాళ్ళు ఎగరేస్తూ ఉంటారు, లేదా వాటిని ఊపుతూ నాట్యం చేస్తూ గణపరుస్తూ ఉంటారు వారిలో ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు. అటు రీతిగా వారందరూ యేసు ప్రభు వారిని గణపరిచారు, ఖర్జూరపు మట్టలతో స్తుతించారు. కాబట్టి అది ఆదివారం కాబట్టి దాన్ని ఏమన్నారంటే మట్టల ఆదివారం లేదా ఖర్జూర మట్టల ఆదివారము అని పిలువబడింది. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున చాలామంది మరి అంతవరకు స్వస్థత పొందినవారు, ఆయన మా వాక్యం అన్నవారు, మరి ఆయన్ని ఫాలోవర్స్, ఆయన్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన కూడా వచ్చి ఆ యెరూషలేము వీధుల్లో ఆయనే రాజు అని అందరూ కూడా చక్కగా దేవుని స్తుతించారు. ప్రభునందు ప్రియులారా, ప్రభు ఆయన యేసుక్రీస్తు వారు మన రాజు. ఈ మాట, ఈ లేఖన ప్రవచనం ఇక్కడ ఉంది. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనములో జెకర్యా యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి రాక ముందే 500 సంవత్సరాల క్రితమే ఆయన ప్రవచించారు. ఇదిగో నీ రాజు, ఆయన దీనుడై, ఆయన నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడునై దీనుడై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఆయన గాడిదను, ఉపయోగపడినటువంటి గాడిదని ఎన్నుకున్నారు. ఆ యూదులకు అసహ్యమైన జంతువు ఏంటంటే గాడిద. వాళ్ళు అసలు దాన్ని ఉపయోగించరు, శుభకార్యాల్లో దానికి తీసుకురారు. కానీ ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువారు ఆ గాడిద మీద ఉన్నారు కాబట్టి, లేదా గాడిద యేసు ప్రభు వారిని కలిగి ఉన్నది కాబట్టి గాడిదకి విలువ వచ్చింది. ఎంత విలువ వచ్చిందంటే అది కింద నడవటం లేదు, విలువైన వస్త్రాలని కింద పరుస్తూ ఉండగా దాని మీద నడుస్తుంది. విలువ లేనటువంటి ఆ గాడిదకి ఎంత విలువ వచ్చింది చూశారు. మనం కూడా గాడిద లాంటి వాళ్ళమే. ప్రభును తెలుసుకున్న తర్వాత, ప్రభును కలిగి ఉన్న తర్వాత మనకు సంఘములో, సమాజంలో మంచి విలువ, గౌరవం అన్నీ వచ్చాయి ప్రభునందు ప్రియులారా. కాబట్టి మనం ఏ స్థితిలోంచి వచ్చామో ఆ స్థితిని మనం మర్చిపోకూడదు. యేసు ప్రభువారే దీనుడై తగ్గించుకొని గాడిదను ఆయన వాహనముగా చేసుకున్నారు. యేసు ప్రభువారు ఊరేగాలంటే మరి గజములనగా మరి ఏనుగులపై ఆయన ఊరేగవచ్చు, గుర్రాలపై ఊరేగవచ్చు. కాదు, ఆయన అల్ప జీవి అయినటువంటి గౌరవించబడినటువంటి ఒక గాడిదని ఎన్నుకున్నారు. ప్రభునందు ప్రియులారా, మనం సమాజంలో, సంఘములో విలువలేని వాళ్ళం అవ్వచ్చు, లేదా పేదవారం అవ్వచ్చు, తృణీకరించబడిన వారం అవ్వచ్చు. కానీ యేసు ప్రభు వారిని కలిగి ఉంటే మన స్థితి మారిపోతుంది. మన పరిస్థితిని ఆయన మార్చేస్తారు. ఎప్పుడూ గౌరవించని వారు మనల్ని గౌరవిస్తారు. ఎప్పుడు విలువ ఇవ్వని వారు మనకు విలువనిస్తారు. కాబట్టి మనము కూడా ప్రభువుని కలిగి ఉందాం, ప్రభువుని కలిగి ఉందాం, ప్రభువుని ఎప్పుడు ఘనపరిచే విధంగా ఉందాం. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.